మీరు చూస్తున్నది సరళ పదాల పదకేళి అనే ఒక tlm అండి. ఇందులో దీని ద్వారా మనం పిల్లలకి రీడింగ్ స్కిల్ అనేది మెరుగుపరచవచ్చు. ఇందులో సుమారు మనం 100 పదాలు మనం తీసుకోగలుగున్నాం. ఇవన్నీ కూడా మహాప్రాణాక్షరాలు లేకుండా తయారు చేసినటువంటి సరళ పదాలు. మీరు చూసినట్టయితే 1 నుంచి 20 వరకు 2 అక్షరాల పదాలు ఉన్నాయి. 21 నుంచి 30 వరకు 3 అక్షరాల పదాలు ఉన్నాయి. 31 నుంచి 40 వరకు మధ్యలో 0 వచ్చే పదాలు. అదేవిధంగా 41 నుంచి 50 వరకు చివరిలో 0 వచ్చే 2 అక్షరాల పదాలు. 51 నుంచి 60 వరకు 2 సున్నాలు వచ్చే పదాలు. 61 నుంచి 70 వరకు చూసినట్టయితే మనం అనుకరణ పదాలు ఉన్నాయి. వాటిని జంట పదాలు అని కూడా అంటాము. 71 నుంచి 80 వరకు 3 అక్షరాల తర్వాత 0 వచ్చే పదాలు. అదేవిధంగా 81 నుంచి 90 వరకు మధ్యలో 0, 2 అక్షరాల పదానికి మధ్యలో 0 రావడం, చివరిలో కూడా 0 వచ్చేవి. పంజరం, ఉంగరం, వందనం ఇలా. అదేవిధంగా 91 నుంచి 100 వరకు మనం 4 అక్షరాల పదాలు చివరిలో 0 వచ్చే పదాలు ఉన్నాయి. దీన్ని ఉపయోగించి మనం పిల్లలతో ఏ విధంగా ఆట ఆడిస్తామో చేసి చూపిస్తాను. ప్రదీప్ స్టార్ట్. 4
4.
4. ఈ పదం ఏంటో చెప్పు.
ఈత ఈత
ఈ త.
త ఈత.
నెక్స్ట్.
2.
4 + 2
6.
Very good. మూచి పదం.
ఓ డ ఓడ.
Very good. Next.
6.
6 + 6
12.
12. పదం.
ఔ రా ఔరా.
Very good. So ఈ విధంగా మనం ఎడిషన్తో కింద నుంచి పైకి వెళ్ళడం. దీనికి ఆపోజిట్లో 100 నుంచి స్టార్ట్ చేసినట్టయితే కిందకు వస్తే మనం సబ్ట్రాక్షన్ చేస్తాం. Pradeep start.
4.
4. 100 - 4.
96.
Very good. ఇప్పుడు అక్కడ ఉన్న పదం చదవమ్మా.
కారా వాడం కరవడం.
Very good. Next.
5.
5. 96 - 5.
91.
Very good. ఇప్పుడు చదువు.
ఉ త క డం ఉతకడం.
Very good. ఈ విధంగా మనం పిల్లలకి సరళ పదాలు, అదేవిధంగా ఎడిషన్, సబ్ట్రాక్షన్ 1 నుంచి 100 వరకు మనం ఈజీగా పిల్లలకి మల్టీ క్లాస్, మల్టీ సబ్జెక్ట్స్ ని మనం ఈ విధంగా మనం దీంతో ఈజీగా బోధించవచ్చు. Thank you.